ఆ, అవునా? లేకపోతే ఆ మాట నాకు ఇచ్చి మా
అంటే మురళి ఏం లేదు.
Okay sir.
నమస్కారాలు. ఎస్ఐ పనిచేస్తున్నాను. ముందుగా కోవూరు మండల ప్రజలందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే పండగ సందర్భంగా ప్రజలందరూ మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. పండగ సందర్భంగా, సంక్రాంతి పండగ ఫెస్టివల్ సందర్భంగా ఎవరైనా కోడి పందాలు కానీ పేకాట్లు కానీ ఆడినా ఆడించినా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. అదేవిధంగా ప్రజలందరూ పండగ సందర్భంగా ఏదన్నా విలేజ్లకి, ఏదన్నా ఊరు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో వారి ఇళ్లలో ఎలాంటి విలువైన వస్తువులు కానీ పెట్టరాదని తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పుడు మాకు పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే మేము LHMS ఏర్పాటు చేస్తాము. విలువైన వస్తువులు మాత్రం పెట్టరాదని తెలియపరుస్తున్నాం. అదేవిధంగా పండగ సందర్భంగా మీరు వేరే ఊరికి కానీ ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు రోడ్డు ప్రమాదాలు, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ విలేజ్లకి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళగలరని తెలియపరుచుకుంటూ టూ వీలర్ మీద.